తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు పెట్టుకున్న తర్వాత ఉభయ గోదావరి జిల్లాలలో వాళ్లకు బాగా కలిసి వస్తుంది, మెజారిటీ సీట్లు వాళ్ళ అకౌంట్లోకి పడతాయి అని చెప్పి బయట అంచనాలు అయితే ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయి వరకు వస్తే అక్కడ వాళ్ళిద్దరూ కలిసి పనిచేయాలి అంటే మొదట జనసేన వాళ్ళు టీడీపీతో, టీడీపీ వాళ్ళు జనసేనతో, జనసేన వాళ్ళు జనసేనతో, టీడీపీ వాళ్ళు టీడీపీతో, వీళ్ళందరి కొట్లాటలు దాటుకొని ఉమ్మడిగా అందరినీ పని చేయించడం అటు చంద్రబాబుకు పవన్ కళ్యాణ్కు తలకు మించిన భారమై కూర్చుంది. పైపెచ్చు ఆ ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో ఊహించిన లాభం ఎంతవరకు వస్తుందో కానీ ఊహించని నష్టం ఏమైనా జరుగుతుందేమో అని చెప్పి ఈ ఇద్దరు అధినేతల్లోనూ భయం నెలకొంది. అక్కడ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ, ఎవరు ఎక్కడి నుంచి పోటీ చేయాలనే దగ్గర వాళ్ళిద్దరు కనుక ఒక సిగపట్లు పడుతూ ఉన్నారు, బయటకు కనిపించని సిగపట్లు. కారణం ఏంటి అంటే ఇప్పుడు మనం చూడండి, ప్రధానంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో సిగపట్లు కనుక చూస్తే కాకినాడ జిల్లా జగ్గంపేట ఉంది. అక్కడేమో టీడీపీ నుంచి సీనియర్ నాయకుడిగా జ్యోతుల నెహ్రూ ఉన్నారు. జనసేన నుంచి ఎవరున్నారు? సూర్యచంద్రరావు ఉన్నారు కదా. అదే మొన్న చూసాం, ఇద్దరు కొట్టుకున్నారు వాళ్ళు వీళ్ళు ఏకంగా ఆ స్టేజ్ మీదనే వీళ్ళిద్దరూ ఉన్నారు. వీళ్ళ శత్రుత్వం పతాక స్థాయిలో ఉంది. వీళ్ళకి ఇస్తే వాళ్ళు చేరు, వాళ్ళకి ఇస్తే వీళ్ళు చేరు. వీళ్ళిద్దరిని కలిపి ఇక్కడ చేయించడం చంద్రబాబు పవన్ కళ్యాణ్ వల్ల అసలు కాని పని. మరి ఎట్లా బయటపడాలి ఏమో చూడాలి మనం కూడా అది. ఇప్పుడు పిఠాపురం ఉంది, టీ టైం ఆయన ఉన్నాడు, ఉదయ్ శ్రీనివాస్, తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అని. ఆయనకు కాకుండా లోకలర్స్కి ఇవ్వాలి అన్నది తెలుగు జనసేన నుంచి వస్తున్నటువంటి డిమాండ్. ఎందుకంటే జనసేన పార్టీ నుంచి ఆయన పోటీ చేయబోతున్నారు. అదొకటి ఉందా జనసేనలో. టీడీపీ వైపు నుంచి అక్కడ వర్మ ఎప్పటి నుంచో పాపం రేస్లో ఉన్నారు, ఇంతకుముందు ఎమ్మెల్యే కూడా పనిచేశారు. సో వర్మ నాకు ఇవ్వకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తా అంటున్నారు. సో అంత ఈజీనా వీళ్ళిద్దరికి బయటపడడం? కాకినాడ రూరల్ సో పంతం నానాజీ ఆయనే పోటీ చేస్తారని చెప్పి బల్ల గుద్ది మరీ చెప్పుకుంటూ ఉన్నారు. కానీ ఇప్పుడేమైంది, అక్కడ ఆర్థికంగా స్థితిమంతుడైన మరొకరిని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏమంటారు, అక్కడ ఎంపీగా పోటీ చేయబోయే వ్యక్తితో పాటు జనసేన కూడా, అండ్ టీడీపీ నుంచి కూడా పిల్లి అనంతలక్ష్మి, టీడీపీ నుంచి మరో ఆయన పేరాబత్తుల రాజశేఖర్ అని చెప్పి ఆయన కూడా బరిలో ఉండాలి అంటున్నారు. మాకు ఇవ్వకపోతే మేము ఇండిపెండెంట్గా పోటీ చేస్తామని. సో జనసేనలో రెండు వర్గాలు ఉన్నాయి, ప్లస్ టీడీపీ నుంచి అది పోటీ, అది మేనేజ్ చేయడం అంత ఈజీ కాదు. కాకినాడ సిటీ నుంచి సేమ్ జనసేన నుంచి ముత్తా శశిధరు, టీడీపీ నుంచి మాజీ ఎమ్మెల్యే కొండాబాబు. కొండబాబుకు టికెట్ ఇచ్చినారు అంటే ఏమంటారు, నేను అక్కడ సహగా అంటే అక్కడ టికెట్ ఇస్తే మేము సహకరించమని చెప్పి జనసేన, జనసేనకి ఇస్తే సహకరించనని కొండబాబు. అంతేకాకుండా కాకినాడ నుంచి పారిశ్రామికవేత్త జనసేన నుంచి సానా సతీష్ పోటీ చేస్తాడని చెప్పి చెబుతున్నారు కదా, ఆయన కూడా కొండబాబు వ్యతిరేకత్వం నేను అసలు ఒప్పుకోను, తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాడు. ఎట్లా సెట్ చేయాలి?
నెక్స్ట్ తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నామంటే అదే రాజమహేంద్రవరం, ఆ రూరల్ నాదే అంటాడు కందుల దుర్గేష్, లేదు నేను అంటాడు సీనియర్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. కందుల దుర్గేష్ జనసేన, ఈయన గోరంట్ల బుచ్చయ్య చౌదరి. మరి ఎవరికి ఇవ్వాలి? ఎవరికి ఇచ్చినా ఇంకొకరైతే ఇండిపెండెంట్గా పోటీ చేస్తారు. రాజానగరం కూడా అంతే కదా పరిస్థితి. టీడీపీలో ఎమ్మెల్సీగా ఇంతకుముందు పనిచేసిన బొడ్డు భాస్కర్రావు కుమారుడు బొడ్డు వెంకటరమణ చౌదరి ఆయన ప్రచారం చేసుకుంటున్నారు నాకేనని. అయితే ఈ సీట్ జనసేనకి ఇస్తున్నారు, నేనే అభ్యర్థి అని చెప్పి బత్తుల బలరామకృష్ణ ఆయన ప్రచారం చేస్తున్నారు. ఒకరికి ఇస్తే ఇంకొకరికి పోటీ చేయించే పరిస్థితి లేదు. నెక్స్ట్ ఇంకా అమలాపురం, అక్కడ మేము చాలా స్ట్రాంగ్ ఉన్నాం కాబట్టి ఎస్సీ రిజర్వ్డ్ మేమే పోటీ చేస్తామంటాడు జనసేన, ఆయన ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజాబాబు. లేదు ఆయన టీడీపీకి అక్కడ ఆనందరావు అని చెప్పి ఆయనకు టికెట్ ఇవ్వాలి అని చెప్పి ఆయన పట్టుబడుతూ ఉన్నారు. మరొక వైపు అక్కడ సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్న జిల్లాలో పెద్దాపురం ఎమ్మెల్యేగా హోమ్ మినిస్టర్ ఇంతకుముందు నిమ్మకాయల చినరాజప్ప, ఆయన మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు కూతురు పాము సత్యశ్రీని పట్టుకొని వచ్చారు. ఇక్కడ ముగ్గురు కొట్టుకుంటున్నారు, అంత ఈజీ కాదు. ఇంకా గతంలో జనసేన నుంచి పోటీ చేసి గెలిచిన రాజోలు ఉంది కదా, అక్కడ బొత్తు రాజేశ్వరరావు జనసేన కోసం పోటీ చేస్తున్నాడు. మాజీ మంత్రి గొల్ల సూర్యారావు టీడీపీ నుంచి పోటీ పడుతున్నాడు. ముమ్మిడివరం అది ఇప్పుడు అంటే కోనసీమ జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి, అక్కడ కోనసీమ ఏమంటారు ముమ్మిడివరం నాకే ఖాయమైంది అని టీడీపీ మాజీ ఎమ్మెల్యే బుచ్చిబాబు ప్రచారం చేసుకుంటే ఫస్ట్ నుంచి విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకున్నా నాకు లేకుండా ఎట్లా పోతుందని చెప్పి పితాని బాలకృష్ణ వర్గం నాకే అని చెప్పి ఆయన ప్రచారం చేసుకుంటున్నాడు. కొత్తపేట నియోజకవర్గం ఆడింకా మామూలుగా లేవు. టీడీపీ జనసేన తరఫున సొంత అన్నదమ్ములైన వాళ్ళు బండారు సత్యానందరావు టీడీపీ, బండారు శ్రీనివాస్ జనసేన, వీళ్ళిద్దరూ పోటీ పడుతున్నారు ఒకరి మీద ఒకరికి. ఈ సత్యానందరావుకి ఆ టీడీపీ ఆయనకు పోటీగా మాజీ ఎమ్మెల్సీ రెడ్డి సుబ్రహ్మణ్యాన్ని కేటాయించాలని చెప్పి బీసీ వర్గాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. సో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి సిగపట్లు. ఇక్కడ ఏలేదని చెప్పి పక్కనిచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే పొత్తులో పోతున్నారు, వీళ్ళకన్నీ ఎక్కడి నుంచి ఉన్నాయి సీట్లు. సో ఇద్దరిని కలిసి పని చేయించే పరిస్థితి లేదు. సుక్కలు మామూలుగా కనిపించట్లే చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్కి. అభ్యర్థుల ప్రకటన వచ్చిన తర్వాత పట్టపగల సుక్కలు ఇంకా కనిపిస్తాయి. అక్కడ వాళ్ళకు మేలు జరిగే కంటే కూడా కీడు ఎక్కువ జరుగుతుందని చెప్పి భయపడుతూ ఉన్నారు కూడా.